యుద్ధం మొదలయ్యిందిర తెలుగు నేలనా, సంసిద్ధమై కదలర మన సమరంలోనా. దుమ్ము దుమ్ము దుమారమే ఈ కథనానా, గెలుపును ముద్దాడగ బెదరకు ఏ నిమిషాన. నీకోసం జరిగే పోరాటంలో వీరుడై నిపుల శత్రువు గుండెల్లో రా కదలిరా, రా కదలిరా.
మేనిఫెస్టోలో చేసిన ప్రతి బాస తీర్చగలిగే gottipati lakshmi మన భరోసా.
భీమవరం గ్రామ ప్రజలకు, ఆడపడుచులకు, అన్నదమ్ములకు, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు, ముస్లిం సోదరులకు, తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులకు ఇంత ఘనంగా నన్ను మీ ఇంటి అమ్మాయిగా ఆహ్వానించినందుకు నా ధన్యవాదాలు.
ఎవరి కంట తడి అయినా ఎవరి గుండె గాయ.
మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారికి, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారికి, అలాగే ఓటమి లేని నాయకుడు మా బాబాయ్ గొట్టిపాటి రవి గారికి ప్రజలతో ఎంత ఆత్మీయ సంబంధం ఉందో మీ అందరినీ చూస్తుంటే అర్థమవుతుంది. వాళ్ళు ఎందుకు ముండ్లమూరని ఎప్పుడు కలవరిస్తారో ఇవాళ నాకు అర్థమైంది. మా కుటుంబం అంతా ఎప్పుడూ ప్రజాసేవలోనే ఉన్నారు, కానీ ఏనాడు ప్రజా సొమ్ము అవినీతి పాలన చూడలేదు. వారి బాటలో వారి వారసురాలుగా వస్తూ నేను నిరంతరం ఎప్పుడూ మీకు ప్రజాసేవకు అంకితమై ఉంటానని మాటిస్తున్నాను. గతంలో ఇక్కడ జరిగిందంతా అభివృద్ధి తెలుగుదేశం పార్టీ హయాంలోనే అని మీ అందరికీ తెలుసు. మా తాతగారి హయాంలో లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా పంట పొలాలకు నీరందాయి. మా తాతగారి తర్వాత మా నాన్నగారి హయాంలోనూ అదే లిఫ్ట్ ఇరిగేషన్ మరమ్మతులు చేసి పొలాలకు నీరు అందించారు. తర్వాత మా బాబాయ్ గారు కూడా ఎస్టిమేషన్ వేసి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా పంట పొలాలకి నీరు అందించారు, ఉత్తరం వైపు దక్షిణ వైపు. ఇప్పుడు ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ఎటు ఎటువంటి మరమ్మతులు లేకుండా మూలన పడింది ప్రస్తుత ప్రభుత్వం వల్ల. రేపు రాబోయేది మన ప్రభుత్వమే. ప్రజలెంతో విసిగిపోయి ఉన్నారు. మన ఆత్మాభిమానం కోసం, మన స్వేచ్ఛ కోసం, రాష్ట్రాభివృద్ధి కోసం మీ అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను. బాబు గారి పథకాలతో పాటు నేను ఎప్పుడూ ఐదు మండలాల్లోనూ తాగు సాగునీటి సమస్యల కోసం, విద్య వైద్య అవకాశాల కోసం, రవాణా రంగాల్లో అభివృద్ధి వైపు నడిపిస్తాను. నన్ను మీ ఇంటి అమ్మాయిగా అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. భీమవరం ప్రజలకు నా ధన్యవాదాలు.
రా కదలిరా, రా కదలిరా.
పౌరుషాన్ని అందుకొని వీరత్వం నింపుకొని కార్యకర్తల బలముతో చంద్రన్నను ఎంచుకొని అన్ని రంగాల్లో నా ప్రగతిని సాధించుకొని అవమానం దరిచేరిన అవస్థలని దాటుకొని ప్రేమతోని ప్రజల మనసు గెలిసినట్టి ఇంటి పార్టీ, ప్రేమతోని ప్రజలు మనసు గెలిసినట్టి ఇంటి పార్టీ, పేదవాళ్ల గుండెలోన చిరకాలం నిలిసినట్టి తెలుగుదేశం పార్టీ. ఎత్తర జెండెత్తర టీడీపీ జెండా, మన చంద్రన్న గుండెలో కొలువైన జెండా. ఎత్తర తల ఎత్తర మన పసుపు జెండా, లోకేశుని అడుగులే పార్టీకి అండాదండా.